వచ్చింది అంటే ప్రియులారా, మానవుల కొరకై దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించెనో, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవాన్ని పొందినట్లుగా దేవుడు ఆయన్ని అనుగ్రహించెనని వాక్యము రాయబడి ఉంది. అవును, పాపుల్ని రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారానికి యోగ్య. ఎందుకు వచ్చాడంటే పాప, ఎందుకనగా మానవ మోపబడి ఉంది. అందుకనే ప్రభు అంటాడు, ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలిగిస్తాను అంటున్నాడు. ఎందుకనగా వాక్యం రాయబడింది, మానవులు పాపముల చేతను అపరాధముల చేతను మరి చనిపోయిన వారుగా ఉంటుండగా దేవుడు క్రీస్తులో వారిని బ్రతికించెను అని రాయబడి ఉంది. ప్రభు యేసుక్రీస్తుల వారు 2025 సంవత్సరాల క్రితము పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చాడు. కన్య మరియమ్మ గర్భమందు పుట్టాడు. ఆయన జీవించిన జీవితంలో ఆయన భూలోకంలోకి పాపుల కొరకై వచ్చాడు. మీద ఆయన మోసి భరించి మన పాపముల కొరకు రక్తాన్ని కార్చి మరి మూడు మేకుల మధ్య కూడా ఆయన కార్చాడు. కనుక ఆయన అలా మన కోసం తన ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని సమాధి చేయబడి తిరిగి మళ్ళా మూడో రోజు లోకానికి ఆరోహణమయ్యాడు. ఆ ప్రభు మరలా అయితే ప్రభువా, నా మీద పాపం ఉన్నదని గ్రహించి ఒప్పుకుంటారో వారికి మంచి జీవితాన్ని ఇవ్వడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకనగా మనం ఎంతకాలం ఈ లోకంలో జీవించినా ఒకానొక దినము ఈ జీవితాన్ని ముగించాలి. ఈ బంధాలన్నీ కూడా తెంచుకోవాలి. మానవుడు చనిపోయిన తర్వాత మరి ఈ యొక్క శరీరం దేవుని దగ్గరికి వెళ్ళిన ఆత్మకు తీర్పు జరుగుతుంది. ఆ తీర్పులో రెండు మార్గాలు. యుగ యుగాలు దేవుని సన్నిధిలో అక్కడ ఆనందిస్తూ ఉండటము. ఆరదు, పురుగు సావదు. యుగ యుగాలు కాలుతున్నటువంటి అగ్ని గంధకాలు ఉంటాయి.
యేసుక్రీస్తుల వారు వచ్చారు ఈ లోకానికి. రండి, వినండి, రండి, మారు మనసును పొందండి. యేసుక్రీస్తుల వారు సొంత రక్షకునిగా అంగీకరించి మీరు మీ కుటుంబాలు అందరూ ఈ గ్రామాన్ని ప్రేమించి ఈ సత్య సువార్తను మన మధ్యలోకి ప్రభు పంపి యేసుక్రీస్తుల వారిని తెలుసుకోవాలని ఆశపడినట్లయితే మన గ్రామంలో ఉన్నటువంటి ప్రార్థన మందిరానికి వెళ్ళండి, అనేకమైన విషయాలు తెలుసుకోండి. ఇంకా అనారోగ్యం చేత బాధపడుతున్నారా? ప్రభు పిలుస్తున్నాడు. వ్యాధుల చేత బాధపడుతున్నారా? ప్రభు పిలుస్తున్నాడు. దయ్యముల చేత పీడించబడుతున్నారా? ప్రభు పిలుస్తున్నాడు. రండి, వినండి, రక్షణ పొందండి. నేడే రక్షణ దినము అని ఆయన పిలుస్తున్నాడు. ఒంట్లో ఆరోగ్యం లేదా? ఇంట్లో మరి హృదయంలో సమాధానం లేదా? కుటుంబంలో ఐక్యత లేదా? చాలా సమస్యల్లో ఉన్నారా? అయితే ప్రభు మిమ్మల్ని పిలుస్తున్నాడు. రండి, ఇదే మంచి మార్గము, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము. వచ్చి ఆయన సన్నిధికి వచ్చి సత్యాన్ని గ్రహించి నిత్య రాజ్యానికి వారసులుగా మార్చబడాలని ప్రభు నామంలో మీ అందరినీ ప్రేమ.